హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayi స్వాగతం. ఈరోజు వీడియోలో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ జంతికలు నేను మా అమ్మ చేత చేయించాను. మా అమ్మ చేసే జంతికలు గుల్లగా కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయండి. ఒక్కొక్కరు జంతికలు చేస్తే చాలా గట్టిగా వచ్చేస్తాయి. జంతికలు గట్టిగా రాకుండా మా అమ్మ చేసే స్టైల్లో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి జంతికలు ఎంత గుల్లగా కరకరలాడుతూ వచ్చాయో. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. నేను కేజీన్నర బియ్యపిండి అయితే తీసుకున్నానండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, దీనిని మేము తవ్వ అంటామండి. బియ్యం కొలిచే తవ్వతోటి నేను మూడు తవ్వల బియ్యపిండి అయితే తీసుకున్నాను. కేజీ లెక్క అయితే కేజీన్నర బియ్యపిండి అండి. నేను రేషన్ బియ్యంని మిల్లు పట్టించుకున్నానండి. కేజీన్నర బియ్యపిండికి రెండు స్పూన్ల వాము వేసుకున్నాను. అలాగే నూట యాభై గ్రాముల శనగపిండి వేసుకుంటున్నామండి. అంటే హాఫ్ కేజీ బియ్యపిండికి యాభై గ్రాముల శనగపిండి తీసుకోవాలి. దాన్ని బట్టి మీరు బియ్యపిండి ఎంత తీసుకుంటున్నారో చూసుకుని శనగపిండి అయితే తీసుకోండి. దీంట్లో మేము సాల్ట్ అయితే వేసుకోవట్లేదండి. స్టవ్ పైన అమ్మ వాటర్ పెట్టుకుంది, దాంట్లో సాల్ట్ వేసుకుని మరిగించుకుంటుందండి. మీకు చూపిస్తాను. దీంట్లో రెండు స్పూన్ల కారం వేసుకుని ఈ బియ్యపిండి శనగపిండి కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఫస్ట్ అయితే జంతికలు వీడియో తీద్దామని అయితే అనుకోలేదండి. స్టవ్ పైన అమ్మ వాటర్ అయితే పెట్టుకుంది. ఈ వాటర్ అయితే అమ్మ కొలవకుండా పెట్టిందండి. అంటే ఆ పిండికి ఎంత సరిపడుతుందో వాటర్ అనేది అమ్మకి తెలుసంట. అలా నార్మల్గా వాటర్ అయితే పెట్టింది. రెండు స్పూన్ల ఉప్పు వేసుకుని ఈ వాటర్ని బాగా మరిగించుకుంటుందండి. ఇప్పుడు ఈ వాటర్ని ఈ పిండిలోకి మొత్తం ఒకసారిగా వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకోవాలి. మీరైతే వాటర్ నేను కొలత చెప్పట్లేదు కాబట్టి కొంచెం ఎక్కువ వాటర్ని రెండు స్పూన్ల ఉప్పు వేసుకుని మరిగించుకోండి. వాటర్ అయితే బాగా మరగాలి. ఇలా మరిగే మరిగే వాటర్ని ఒక్కసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేతులు పెట్టకుండా ఇలా గరిటెతో కలుపుకోవాలి. రెండు గరిటెలు తీసుకుని ఇలా కలుపుకోండి. పిండి అయితే బాగా పలుచగా ఉండకూడదండి, అలాగే గట్టిగా కూడా ఉండకూడదు. మేము తీసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా మేము తీసుకున్న పిండికి సరిపోయిందండి. చూసారు కదా, ఇక్కడ మీకు వాటర్ మొత్తం కలిపేసిన తర్వాత చూపిస్తున్నాను. పిండి అయితే ఇలా ఉండాలి. మనకి పిండి పలుచగా అయినట్లయితే జంతికలు ఆయిల్ పీల్చేస్తాయంటండి. అదే పిండి గట్టిగా అయినట్లయితే జంతికలు గుల్లగా రాకుండా గట్టిగా వచ్చేస్తాయంట. పిండి అలా వేడి నీళ్ళతో కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి చన్నీళ్ళు తీసుకుని చేతిని తడుపుకుంటూ పిండిని మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా ఒక ముద్దలాగా చేసుకోవాలి. నేను కొన్ని నువ్వుల జంతికలు చేద్దామని చెప్పేసి పళ్ళెంలోకి కొంచెం పిండిని తీసుకుని దాంట్లో నువ్వులు వేసుకుని కలుపుకున్నాము. తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మరిగించుకోవాలి.
ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, దీనిని మేము జంతికల కుడక అంటామండి. దీనికి రేకు సెపరేట్గా రాదు, కానీ కింద ఉన్న దానికి హోల్స్ అయితే ఉంటాయి. ఇలా పైన ఉన్న దానికి హోల్స్ అయితే ఉండవండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, దీనికి హోల్స్ ఉంటాయి. దీంట్లో పిండిని వేసుకుని జంతికలు అయితే వేసుకుంటాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అమ్మ అయితే జంతికలు వేస్తుంది. పిండిని ఇలా హోల్స్ ఉన్న దాంట్లో ఫుల్గా వేసేసుకోవాలండి. తర్వాత ఇలా జంతికల్లాగా చుట్టుకోవాలి. ఇలా జంతికలు వేసేటప్పుడు మనం జంతికలు తీసుకునేది ఉంటుంది కదండి, చట్రం అంటారు, దాని మీద వేసుకున్నట్లయితే ఇలా ఆయిల్లో వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇలా ఆయిల్లోకి నెమ్మదిగా వేసుకోవడమే. స్టవ్ని సిమ్లో పెట్టుకోకుండా మీడియంలో కానీ హైలో కానీ పెట్టుకుని జంతికలను అయితే కుక్ చేసుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇలా అన్ని జంతికలు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా కళాయిలో వేసుకుని బాగా మంచి రంగు వచ్చేంత వరకు ఉంచుకుని తర్వాత తీసేసుకోవాలండి. తర్వాత బయటకు తీసిన తర్వాత కూడా జంతికలు అయితే కొంచెం రంగు వస్తాయి. ఈ జంతికలు అయితే ఆయిల్ పీల్చకుండా కరకరలాడుతూ చాలా గుల్లగా వచ్చాయండి, రుచిగా ఉన్నాయి కూడా. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా జంతికలు తయారు చేసుకుని ఎలా వచ్చాయి అనేది అయితే నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.